నమస్తే మామ, ఇవాళ అయితే కోళ్ళను వదిలేస్తున్నాం. దానికోసమే ఇదంతా సెటప్ చేస్తున్నాం. మేమైతే ఎప్పుడు కోళ్ళను వదిలేసినా రాత్రులే వేయాల్సి వస్తుంది. ఈ కోడ అయితే ఎలా చూస్తుందో చూడండి. పెట్టకు లేని నొప్పి పుంజుకెందుకు మా. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇన్ని గుడ్లకు గాడ్ ఫాదర్ ఈ పుంజి అన్నమాట. మేము కోళ్ళను పొదిగేసే ప్లేస్లో బ్లీచింగ్ పౌడర్ చల్లుకుంటాం ఇలా, దానిపైన ట్రేస్ ఏర్పాటు చేసుకుంటాం. ఇంకా ఈ కర్రపెట్టకు 14 గుడ్లు పొదిగేసినాం మామ. పెట్టి అయితే ఓ ట్రే అయితే మూసుకోవాలి, అది అటు ఇటు జంపింగ్ చేయకుండా. ఇంకొక రథానికి వచ్చేసి 13 గుడ్లు వదిలేసినాం, దానికి కూడా మూత పెట్టుకున్నాం. మూడో పెట్ట మాత్రం మస్తు దుఃఖాలు చూపిస్తుంది మామ పట్టుకోనికే. ఇక దాన్ని కూడా పెట్టేసి మూత అయితే పెట్టేసుకున్నాం. మీద మూత అయితే బరువున్నది పెట్టుకోండి, అప్పుడైతే కోడి బయటికి రాకుండా ఉంటుంది. ఇక అయిపోయింది అన్న టైంకి ఇంకో గుడ్ల ట్రై కనబడ్డది. సరేలే దీన్ని పెట్టేటి పోయిందో అని చెప్పి దానికోసం ఎత్తుకుంటే వెళ్తే అది మాత్రం
ఏదో తేడాగా ఉందేంటి?
ఫైనల్గా దాన్ని కూడా పట్టుకొని పొదిగేసేసినాం. చూడండి మా కోడ అయితే గుడ్లను దగ్గరికి ఎట్లా తీసుకుంటున్నాం. దీని మీద కూడా మూత మూసేసినాం. ఇక గుడ్లు పిల్లలైనాక ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తామా. ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.